జాయింట్ కలెక్టర్గా పనిచేసి పరిశ్రమల శాఖ డైరెక్టర్గా బదిలీ అయిన శుభం మన్సల్ అలాగే బదిలీపై ఢిల్లీ వెళ్తున్న సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా చేసిన సేవలు ఎనలేనివని జిల్లాలో సమర్థవంతంగా పనిచేశారని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ కొనియాడారు మంగళవారం సాయంత్రం తిరుపతి కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో పరిశ్రమల డైరెక్టర్గా బదిలీపై వెళుతున్న జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ బదిలీపై ఢిల్లీకి వెళుతున్న రాఘవేంద్ర మీనాకు ఆత్మీయ వీడ్కోలు సమావేశం మున్సిపల్ కమిషనర్ ఎన్ మౌర్య డిఆర్ఓ నరసింహులతో కలిసి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర అధ్యక్షతన కలెక్టరేట్లో సమావేశ మందిరంలో ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జాయింట్ కలెక్టర్ మంచి మనసున్న వ్యక్తి అని వారు సమర్థవంతంగా జాయింట్ కలెక్టర్గా తమ బాధ్యతలు నిర్వహించడం జరిగిందని తెలిపారు క్లిష్టమైన తిరుపతి జిల్లాలో రెవెన్యూకు సంబంధించి భూ సమస్యలపై పరిష్కార దిశగా ఎంతో కృషి చేశారన్నారు కష్టపడ్డారని తెలిపారు భూ సమస్యలకు సంబంధించి ఎక్కడ ఎక్కువ మంది లబ్ది పొందుతారు అలాంటి విషయాలపై క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారం చూపారని తెలిపారు జిల్లాకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇతర వీఐపీలు సందర్శనకు వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాయింట్ కలెక్టర్ ఎంతో సపోర్టివ్గా ఉన్నారని అన్నారు ఫైల్స్ విషయంలో ఎలాంటి పొరపాట్లు కనిపించకుండా డ్రాఫ్టింగ్ చాలా అద్భుతంగా చేశారని వాటి మీద నైపుణ్యం కలిగి ఉన్నారని తెలిపారు జిల్లాలో శ్రీసిటీ నాయుడు పనులను పరిష్కరించారని తెలిపారు ఎవరిని ఎక్కడా నొప్పించకుండా చాలా పరిపక్వతతో పరిపూర్ణంగా జిల్లాలో పనిచేశారని ఎలాంటి కల్మషము లేని వ్యక్తి అని తెలిపారు పీజీఆర్ఎస్ కు సంబంధించి అర్జీదారుల ఇంటి వద్దకే నేరుగా వెళ్లి వారి సమస్యలకు పరిష్కారం చూపిన గొప్ప దయగల వ్యక్తి అని తెలిపారు వారి పనితీరును రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి పరిశ్రమల శాఖ డైరెక్టర్గా నియమించడం చాలా గొప్ప విషయమని ఎరువురికి అంతా మంచి జరగాలని కోరుకున్నారు చిన్నవాడు కాబట్టి కలెక్టర్ నేను జాయిన్ అయిన తర్వాత వితిన్ వన్ మంత్లో ఆల్ త్రీ ఆఫీసర్స్ ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ అండ్ వన్ మంత్ అటు ఇటుగా సబ్ కలెక్టర్ వచ్చారు నిజంగా ఐ వాజ్ అ వెరీ వెరీ హ్యాపీ అండ్ ఫార్చునేట్ టు హ్యావ్ సచ్ వెరీ ఎనర్జెటిక్ అండ్ ఎంతోజియాస్టిక్ టీమ్ వేరే ఏ జిల్లా కలెక్టర్కి కూడా అందరూ యంగ్ ఆఫీసర్స్ మోటివేటెడ్ ఆఫీసర్స్ రావడం అనేది లేదు ఇన్ఫ్యాక్ట్ ఓన్లీ తిరుపతి జిల్లాలోనే ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు ఇంక్లూడింగ్ ట్రైనింగ్ కలెక్టర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పరిధిలో ఉండడం అనేది కలెక్టర్గా చాలా పెద్ద అసట్ ఈ జిల్లాకు కూడా రిక్వైర్మెంట్ ఉంది అండ్ గవర్నమెంట్ కూడా అది గుర్తించి యంగ్ ఆఫీసర్స్ని మోటివేటెడ్ ఆఫీసర్స్ని ఇవ్వడం అనేది కూడా మా అదృష్టం రాఘవేంద్ర జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ముందుగా ట్రైనింగ్ ట్రైనింగ్ అయిపోయినమటే ట్రైనింగ్కి ముందే నాకు ఇక్కడ గూడూరుకి రాకముందే రాఘవేంద్ర నాకు బాగా పరిచయం వి బోత్ ప్లే ఫర్ ద సేమ్ క్రికెట్ టీమ్ ఐఏఎస్ క్రికెట్ లీగ్ సో అప్పుడే నాకు అప్పటి నుంచే పరిచయం ఉంది సో వెరీ డౌన్ టు అర్త్ ఉంటాడు వెరీ అంటే హార్డ్ వర్కింగ్ నేచర్ అండ్ సీనియర్స్తో కూడా సుపీరియర్ ఆఫీసర్స్తో కూడా చాలా వాళ్ళ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ కానీ చెప్పేటువంటిది చాలా అంటే అర్థం వెంటనే అర్థం చేసుకొని చేయగలిగిన పని అయితే వెంటనే చేస్తాడు ఐ విష్ యూ బోత్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ వెరీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అండ్ దెన్ కమింగ్ టు మై జాయింట్ కలెక్టర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ మా అంటే ఐ విల్ ఫీల్ రియల్లీ వాయిడ్ బికాస్ ఎవ్రీడే బోత్ ఆఫ్ ఆ స్పీక్ అట్లీస్ట్ మోర్ దెన్ టూ త్రీ అవర్స్ మినిమమ్ వేరియస్ ఇష్యూస్ మీద అట్లీస్ట్ ఐ విల్ బీ కాలింగ్ సమ్ టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ అదేవిధంగా ఎక్కడా కూడా డిఆర్ఓ గారు చెప్పినట్టు ఎవరిని అరవడం కానీ తిట్టడం కానీ నేను అయితే వినలేదు నేను చూడలేదు బట్ స్మాల్ వర్డ్స్లో తనకునిచ్చిన తెలుగులో చాలా త్రీ ఫోర్ వర్డ్స్లోనే హీల్ కమ్యూనికేట్ ఈజ్ ఇంటెంట్ అంటే ఐమ్ అప్సెట్ అని నేను కోపంగా ఉన్నానా నేనంటే నేను అతను ఉన్నాననేది చాలా క్లియర్గా మొహం మీద చెప్పేస్తాడు మొహం మీద చెప్తాడు సో దట్ ఈస్ అన్ ఆర్ట్ ఎవరిని నొప్పించకుండా తిట్టకుండా చెప్పడం అనేది కూడా ఒక మంచి ఇదే సో బట్ దట్ దట్ ఈస్ అనదర్ గుడ్ క్వాలిటీ అండ్ మెచ్యూరిటీ లెవెల్స్ ఆల్సో ఆర్ వెరీ వెరీ అంటే టూ హై సో ఏ సిచ్యువేషన్లో ఎట్లా ఉండాలి ఎవరితో ఎట్లా మాట్లాడాలి ఎంతవరకు తన పరి పరిధి ఉంది ఆ పరిధి దాటి నేను వెళ్ళకూడదు అనేది ఈవెన్ ఇన్క్లూడింగ్ హైరార్కీలో కూడా ఎప్పుడు కూడా సబ్మిస్గా ఉంటాడు ఐ డు నాట్ ఎక్స్పెక్ట్ కలెక్టర్ సబ్మిస్గా ఉండమని నేనేమి నేను పర్సనల్గా కోరుకోను బట్ దట్ ఈస్ ఈస్ ద ఇన్నేట్ దట్ ఈస్ ఈజ్ ఇన్నేట్ క్యారెక్టర్ సో అలా మాట్లాడుకుంటూ పోతే ఐ మీన్ వీల్ ట్రూలీ ఐదైతే ఐ డెఫినెట్లీ విల్ మిస్ ఏమ్ సో వెరీ అంటే వెరీ అంటే గుడ్ మనసున్న వ్యక్తి కూడా అది మీ అందరు కూడా మీకు చూసుంటారు అంటే ఎక్కడ కూడా కల్మషం లేని మనసు సేమ్ టైం వర్క్ చేస్తూ స్ట్రిక్ట్గా మెసేజ్ పంపిస్తూ అండ్ దెన్ అంటే టు సాఫ్ట్ నేచర్ సింపథెటిక్గా ఆలోచించడం ఎంపతి ఉండడం అనేది వెరీ రేర్ క్వాలిటీ సో ఇట్ వాస్ రియల్లీ అంటే మై ప్లెషర్ వర్కింగ్ విత్ యూ శుభం ఆల్ ఆఫ్ అస్ విల్ డియర్లీ మిస్ యూ యూ హవ్ డన్ ఎక్సలెంట్ సర్వీసెస్ ఫర్ ద డిస్ట్రిక్ట్ ఐ మీన్ రియల్లీ పీపుల్ విల్ రిమెంబర్ యూ ఫర్ ఎ వెరీ వెరీ లాంగ్ టైమ్ ఐ ఐ నో దట్ మెనీ పీజీఆర్ఎస్ పిటిషన్స్ యూ హ్ డైరెక్ట్లీ గోన్ టు దేర్ హౌస్ పీజీఆర్ఎస్ పిటిషన్స్ వాళ్ళు ఇంటికి సొంతంగా వెళ్ళారు చాలామంది ఆఫీసర్స్ వెళ్ళలేదు అది ఐఏఎస్ ఆఫీసర్ వెళ్ళడం అనేది నిజంగా ఏ అలాంటి స్మాల్ స్మాల్ గెస్చర్స్ పబ్లిక్లో గవర్నమెంట్ మీద అంటే పాజిటివ్ ఇమేజ్ అని కోసం కాదు ధైర్యాన్ని ఇస్తుంది నమ్మకం ఇస్తుంది ఒక ఐఏఎస్ అధికారి డైరెక్ట్గా పీజీఆర్ఎస్ వచ్చిన పిటిషన్కి ఇంటికి అనేది ఇట్స్ ఏ అంటే గుడ్ గెస్చర్ సో అలాంటి ఎన్నో మంచి పనులు చేసావు డిస్ట్రిక్ట్ విల్ ఆల్వేస్ బీ అంటే విల్ హౌండ్ మెమరీస్ ఫర్ యువర్ వర్క్ ఆన్ వన్ హ్యాండ్ ఐఎమ్ వెరీ సాడ్ అని చెప్పాలి ఐ విల్ బీ రియల్లీ మిస్సింగ్ యూ బికాస్ నాట్ ఓన్లీ ఆన్ ఏ ప్రొఫెషనల్ నోట్ అండ్ ఎ పర్సనల్ నోట్ ఆల్సో ఐ థింక్ డైలీ వివర్ మల్టిపుల్ అవర్స్ వి హ్ స్పెంట్ ఇన్ ఇన్ అవర్ వర్క్ సో బట్ ఐమ్ వెరీ హ్యాపీ దట్ యు హాట్ అ సచ్ గుడ్ పోస్ట్ ఐ నో దట్ యూల్ డూ జస్టిస్ అండ్ అంటే బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ ఆ పోస్ట్లో నువ్వు చేస్తామని నాకైతే పూర్తి నమ్మకం ఉంది సో వి విష్యూ ఆల్ ద వెరీ బెస్ట్ ఇన్ సో విష్యూ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్స్ అగేన్ జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో తాను జాయింట్ కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి జిల్లా కలెక్టర్ ఎంతో ప్రోత్సాహాన్నిస్తూ సూచనలు సలహాలు ఇచ్చి నాయకత్వంతో ముందుకు నడిపించారని కలెక్టర్ కు ధన్యవాదాలు తెలిపారు తిరుపతి జిల్లా క్లిష్టమైన జిల్లా అని చాలా ఛాలెంజింగ్ గా తీసుకుని ఈ జిల్లాలో పనిచేయడం జరిగిందని తెలిపారు రెవెన్యూకు సంబంధించి వైట్ ల్యాండ్ కరెక్షన్స్ మ్యూటేషన్ రైల్వే నేషనల్ హైవే పెండింగ్ పనులకు సంబంధించిన అన్ని విషయాల్లో సమర్థవంతంగా పనిచేయడానికి సంబంధిత రెవెన్యూ అధికారులు చాలా తోడ్పాటును అందించారని వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు సబ్ కలెక్టర్ మాట్లాడుతూ బూడూరు డివిజన్లో భూ సంబంధిత విషయాలపైన జిల్లా జాయింట్ కలెక్టర్ కలెక్టర్ సూచనల మేరకు పలు సమస్యలను పరిష్కరించాలా ముందుండి నడిపించారని తెలిపారు జాయింట్ కలెక్టర్కు పరిశ్రమల డైరెక్టర్గా పదవి రావడం చాలా సంతోషమని వారికి అంతా మంచి జరగాలని ఆకాంక్షించారు థ్యాంక్ యూ అల్ఫ్ యూ ఫర్ అటెండింగ్ దిస్ మూమెంట్ ఇట్స్ అ బిగ్ థింగ్ ఫర్ మీ అండ్ స్పెషల్ థింగ్ ఫర్ మీ దట్ గాడ్ గేవ్ మీ ఆపర్చునిటీ టు వర్క్ ఇన్ దిస్ డిస్ట్రిక్ట్ ట్వైస్ not only once i have come twice uh, it's a rare thing also usually it does not happen in uh, any officer's tenure doing the same thing twice somehow i got the opportunity and i am uh, blessed for it all my thanks uh, for uh, being in this tenure for uh, somewhat completing this tenure uh, go to collector sir 100% from first day itself uh, Collector Sir offered me the same chair that he used to sit on in his chamber, similar chair. It's a very uh, minute thing, but it's a very big thing uh, for a joint collector. Same kind of chair which Sir used to sit on was placed for me. And uh, uh, Sir, I hope I mean, I've never taken advantage of it, I would never assume so, sir. But uh, uh, that is the kind of uh, uh, respect and uh, trust you have given me so uh, i will always be grateful to, mm, to you for that i'll be grateful to you how to deal with uh, our subordinates i i have learned that from you try to learn from our subordinates how to deal with them how to deal with our uh, the people around us sir you have uh, always helped me sir professionally also sir and so Whatever I could achieve, this system could achieve was because we trusted in you. Uh, whatever vision you showed us, we had trust in it, sir, and we could take it forward. Uh, I would have liked uh, to work under your guidance and leadership uh, for some more time, sir, but probably again in Vijayawada or someplace else it will happen, sir. It's a long tenure. but. Uh, on non personal life, also, sir, uh, you have always supported me. It's a big thing uh, from the place I was coming. Uh, my family life was in some uh, issues uh, when I joined this district, but uh, you being there, I could work with the confidence that uh, I will have no restrictions, sir. My, I mean, you always told me to keep my family first, to attend to them, and I could work with that confidence. And I'm very, very thankful to you for that, sir. And uh, I will hope. Uh, Shortly in some time, I can get uh, maturity like you, sir, like what you said. <laughs> uh, handling some of the affairs, I hope it comes with uh, more experience, sir. Uh, but I am really thankful for uh, how you saved me multiple times, sir. Not only me, sir, many other officers I have seen. Uh, వీ మస్ట్ బి గ్రేట్ఫుల్ ఫర్ దాట్ అండ్ ఐ రియలీ హోప్ ఐ గెట్ టు వర్క్ అండర్ యువర్ గైడెన్స్ అగేన్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ముఖ్యంగా విషయం అంటే మన ప్రియతం జాయింట్ కలెక్టర్ గారికి ఫేర్వెల్ సో దీనికోసం నేను ఇప్పుడు వచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్ గారుతో నేను మాట్లాడాను సార్ హెజ్ ఆల్వేస్ బిన్ వెరీ అండర్స్టాండింగ్ అండ్ సపోర్టివ్ ఇన్ ద వే బికాజ్ అది బయట రాష్ట్రం నుంచి వచ్చిన తర్వాత మీకు ముందుగా లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది రెండవది రెవెన్యూలో కూడా మీకు రెండు మూడు నెలలు కావాలి అంటే ప్రాపర్గా అర్థం రావడం తర్వాత ఎలా మనం ఫైల్ మూవ్ చేయడం సో దీంట్లో ఫస్ట్లీ సర్ గైడెడ్ అలాట్ సెకండ్ దట్ సపోర్ట్ అంటే దేర్ హెల్ సమ్ టైమ్స్ ఫైల్స్ విల్ బి డిలేడ్ సమ్ టైమ్స్ దెల్ సంథింగ్ విల్ నాట్ బీన్ టైం అప్పుడు కూడా సర్ విల్ గైడ్ అండ్ సర్ విల్ ఎన్షోర్ దట్ ఆ పని మనం ప్రాపర్గా చేయడం వన్ మోర్ థింగ్ ఇస్ ఇక్కడ ముఖ్యంగా తిరుపతిలో కొన్ని కొన్ని విలేజెస్లో రెవెన్యూ కోడ్ మిస్సింగ్ ఉంది సో ఆ ఎలాంటి విలేజెస్కి ఫైల్ చేసినప్పుడు ఐ విల్ ఆల్వేస్ హవ్ దెట్ ఫియర్ దట్ వెదర్ అది నేను చే చేస్తున్న అది కరెక్ట్గా ఉందా లేదా ఇస్ దేర్ సమ్ అదర్ ఎంగిల్ అప్పుడు సర్ విల్ సే ఓన్లీ వన్ థింగ్ ఐఎమ్ దేర్ మీరు జస్ట్ యుస్ సెండ్ యువర్ ఫైల్ ఇఫ్ ఐ ఆల్ ఎనీథింగ్ విల్ బీ దేర్ ఐఎమ్ హియర్ ఐఎమ్ ఐ విల్ బీ ఏబుల్ టు టెల్ యూ వాట్ ఈస్ రోంగ్ సో అది అన్నీ Uh, that kind of support for that, sir, I'm uh, really grateful to you, sir. Apart from that, on uh, personal level also, sir, has been very uh, helping, uh, helpful in uh, up, except revenue, uh, other uh, these uh, subjects also. So for all uh, these things, sir, uh, I'm really thankful, sir. Uh, it, you are now going on a very uh, good post, sir, director of industries. For that also, for this promotion also, sir, I wish you uh, a hearty congratulations, sir. Uh, రెండవది అది దిస్ ఈస్ అ వెరీ ఎమోషనల్ మూమెంట్ ఫార్ మీ ఇన్ ద సెన్స్ దట్ ఇక్కడ తిరుపతిలో వన్ ఇయర్ సబ్ కలెక్టర్ గుడూరులో వన్ ఇయర్ సబ్ కలెక్టర్ చేసిన తర్వాత నేను ఇక్కడ నుంచి బయట రాష్ట్రకి బయట కాడర్కి వెళ్తున్నాను ఈ లాస్ట్ థర్టీన్ మంత్స్లో రెస్పెక్టెడ్ కలెక్టర్ సార్ హ్యాజ్ బీన్ వెరీ అండర్స్టాండింగ్ సపోర్టివ్ జిల్లా రెవెన్యూ అధికారి మాట్లాడుతూ జాయింట్ కలెక్టర్ చాలా సౌమ్యులని తమ విధులను సమర్థవంతంగా నిర్వర్తించారని తెలిపారు జిల్లాలో పరిశ్రమలకు చాలా ప్రాధాన్యత ఉందని వాటికి సంబంధించిన వెబ్ల్యాండ్ కరెక్షన్స్ ఏపీఐఏసీ భూములకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు మ్యూటేషన్ ఇరవై రెండు ఏ ముఖ్యమైన పెండింగ్ పనులను కలెక్టర్ ఆధ్వర్యంలో అన్ని సకాలంలో పూర్తి చేశారని తెలిపారు ఈ విషయంలో జాయింట్ కలెక్టర్ రాష్ట్ర ముఖ్యమంత్రి మన్ననలు పొందడం జరిగిందన్నారు రైల్వే నేషనల్ హైవేస్ కు సంబంధించిన పనుల్లో జాయింట్ కలెక్టర్ స్థాయి ప్రతి రికార్డులను కృషి చేశారని తెలిపారు ప్రతి సోమవారం జరిగే లో వచ్చే పరిశీలించి అర్జీదారులతో ఆత్మీయంగా సమస్యలని పరిష్కరించారన్నారు జాయింట్ కలెక్టర్ గా శుభం మన్సాల్ గూడూరు సబ్ కలెక్టర్ గా రాఘవేంద్ర మీనా ఇరువురు ఇతర రాష్ట్రాలకు చెందిన వారిని మన రాష్ట్రంలో మన జిల్లాలో పనిచేస్తూ మన తెలుగువారితో మమేకమై పీజీఆర్ఎస్ కు సంబంధించిన అర్జీల పరిష్కారానికి చాలా కృషి చేశారని తెలిపారు పరిశ్రమల డైరెక్టర్ గా బదిలీపై వెళ్తున్న జాయింట్ కలెక్టర్ బదిలీపై ఢిల్లీకి వెళ్లనున్న సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీన ఇంకా ఉన్నత స్థాయిలో ముందుకు వెళ్ళాలని భగవంతుని ప్రార్థిస్తున్నారని తెలిపారు అనంతరం జాయింట్ కలెక్టర్ గూడూరు సబ్ కలెక్టర్ దంపతులను జిల్లా కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ డిఆర్ఓ ఆర్డిఓలు తహసీల్దార్లు పలువురు అధికారులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు ఆర్డీఓలు రామ్మోహన్ భావను రెడ్డి కిరణ్మయి జిల్లా అధికారులు ఆర్డీఓలు తహసీల్దార్లు రెవెన్యూ అసోసియేషన్ సభ్యులు పలువురు పాల్గొన్నారు మన గౌరవ జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇక్కడ జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేశారు అలాగే సబ్ కలెక్టర్ గారు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇక్కడ గుడూరులో సబ్ కలెక్టర్గా పనిచేశారు వీరిరువురు మన రాష్ట్ర అధికారులు కానప్పటికీ చాలా తెలుగువారితో మమేకమై తెలుగు ప్రజల యొక్క మనోభావాలని వారి యొక్క ఆర్థిక స్థితిగతుల్ని తెలుసుకొని వారిని సగౌరవంగా ఎప్పుడైనా కానీ పిటిషనర్స్ తమ దగ్గరికి వచ్చినప్పుడు చాలా ఆప్యాయతతో గౌరవంతో వాళ్ళని ఆదరించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి చాలా కృషి చేశారు ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలి మామూలుగా అసెంబ్లీలో పేర్లు ఎవరు వినిపిస్తాయి అక్కడున్న ఎమ్మెల్యేలు మినిస్టర్స్వో ముఖ్యమంత్రి గారవో లేదంటే ప్రతిపక్ష నాయకులవో వీళ్ళ పేర్లే వినిపిస్తాయి కానీ మొన్న రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మన గౌరవ స్పీకర్ గారు జిల్లా కలెక్టర్ గారు పేరు పేరు చదివి అదేవిధంగా మేడం మౌర్య మేడం పేరు చదివి అలాగే జాయింట్ కలెక్టర్ గారు పేరు ఈ ముగ్గురు పేర్లు చదివి అసెంబ్లీలో ఉన్నటువంటి సభ్యులందరికీ వినిపించి వీళ్ళు చాలా బాగా పనిచేశారు దేశంలో గర్వించదగ్గ ఆఫీసర్లు వీళ్ళు అన్ని స్పీకర్ గారు చాలా ప్రైజ్ చేయడం జరిగింది ఇది మనకు నిజంగా చాలా మన జిల్లాకి మన మనకు చాలా గర్వకారణము సో జాయింట్ కలెక్టర్ గారి గురించి మాట్లాడాలంటే అంటే నేను విన్నది చూసింది సో నాకు కూడా సేమ్ డిస్టిక్లో ఉన్నాను కాబట్టి ఫీడ్బ్యాక్ కూడా వస్తుంటుంది చాలా డెడికేటెడ్ హార్డ్ వర్కింగ్ లాయల్ టు ద సిస్టమ్ నాన్ నో నాన్ సెన్స్ ఆఫీసర్ ఇట్ ఈస్ వెరీ రేర్ టు ఫైండ్ సచ్ ఆఫీసర్స్ అంటే ఈ స్టేజ్కి వచ్చాక అండ్ ఈ ఫోర్టీన్ మంత్స్ సక్సెస్ఫుల్గా చేశారు ఇప్పుడు డైరెక్టర్ ఇండస్ట్రీస్గా వెళ్తున్నారు సో డిఆర్ఓ గారు చెప్పినట్టు అది చాలా సీనియర్ పోస్ట్ సార్ట్ ఆఫ్టర్ పోస్ట్ అండ్ ఎస్పెషల్లీ దిస్ గవర్నమెంట్ సో అది పిక్ చేసుకొని తను పిక్ చేసుకొని ఆ పోస్ట్కి తీసుకున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది అండ్ ఐ విష్ హిమ్ ఆల్ ద బెస్ట్